teenmar mallanna ఏదైతే nalgonda clock tower చౌరస్తా కాడ ఉరేసుకొని వస్తా అని మాట్లాడిన ఆయన, మరి దేనికోసం అన్నాడు అంటే ఏదైతే నేను ఏమన్నా తప్పు చేసి ఉంటే ఒక్కటన్నా ఆధారం చూపిస్తే అని ఒకసారి ఆ మాటలు మీరు వినండి. అంటే పట్టభద్రులందరినీ కూడా ఏ విధంగా అంటే నేను ప్రాణాలుగా ఉరేసుకొని వస్తా అనేటటువంటి ప్రసంగాలు చేయకూడదు. అయినప్పటికీ కూడా ఆయన ఎన్నికల అంటే ఒక ప్రధాన రాజకీయ పార్టీలో ఉండి అట్లాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఒకసారి చూడండి ఆయన ఏమంటా ఉన్నాడు.
నిజంగా teenmar mallanna సంపాదించుకోవాలనుకుంటే సగం నల్లగొండను కొనే పైసలు కేసీఆర్ లాంటి వాళ్ళు అనేక సార్లు నాకు ఆఫర్లు చేసారు, పదవులు ఆఫర్ చేసారు, ఎన్నో చేసారు.
ఉన్నాయిగా.
కానీ ఏ ఒక్క రోజు కూడా ఎవరికి తల వంచకుండా ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నా, teenmar mallanna ఇది అనేటోడు ఎవడైనా ఉంటే ఆధారాలతో వస్తే nalgonda clock tower కాడ ఉరేసుకొని సావడానికి
ఉరేసుకొని శాస్తానికి సిద్ధమైనండి ఈయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి teenmar mallanna ఏమంటా ఉండంటే ఈయన teenmar mallanna ఇది అని ఎవడన్నా చెప్తే ఇదే clock tower చౌరస్తా కాడికి nalgonda clock tower చౌరస్తా కాడనే ఉన్నా srikanth రెడ్డిగా నేను పట్టభద్రుల ఎమ్మెల్సీ బరిలో ఉన్నా, గతంలో నీకోసం ముప్పై నాలుగు నియోజకవర్గాలు గతంలో పాదయాత్రలో ఉన్నా వాహనయాత్రలో ఉన్నా నీకోసం అహర్నిశలు కష్టపడ్డ వ్యక్తిని నేను చెప్తా ఉన్నా క్లియర్గా. అంటే teenmar mallanna టీమ్ సొసైటీకి కూడా రాష్ట్ర కమిటీ సభ్యుడని కూడా మీరు ఒక లెటర్ కూడా ఇచ్చిర్రు కదా, teenmar mallanna టీమ్ సొసైటీ తరపు నుంచి ఇచ్చిర్రు కదా క్లియర్గా. మా మీ మీకోసం అహర్నిశలు కష్టపడ్డాం కదా teenmar mallanna. ఇక నువ్వు ఏమంటా ఉన్నావు, నీ గురించి ఒకళ్ళన్నా చెప్తే clock tower చౌరస్తా కాడ ఉరేసుకొని వస్తా అని మాట్లాడినావుగా. మరి ఇప్పుడు teenmar mallanna అనే వ్యక్తి అసలు ఏం చేసినావు నువ్వు సొసైటీకి అని అడుగుతా ఉన్నా. teenmar mallanna అనే వ్యక్తి నా పైన ఏంది కేసీఆర్ ఈయనకు ఆఫర్లు ఇచ్చిండండి. ఏం ఆఫర్లు ఇచ్చిండు? కారు కార్ని ఇంటికి తీసుకొచ్చి ఇస్తా అన్నాడా, కారులో పైసలు వేసుకొచ్చి ఇస్తా అన్నాడా, డీసీఎంలో తీసుకొచ్చి ఇస్తా అన్నాడా, దేనికి ఇస్తా అన్నాడు? అంటే ఒకవేళ నువ్వు టికెట్ రాకపోతే ఏ పార్టీలకైనా పోవచ్చు, నేను ఎవరికి కూడా తల వంచకుండా అంటున్నావు. ఈ వంగి వంగి దండాలు పెడుతూనే ఉన్నావు ప్రతి ఒక్కరికి. గత ఎమ్మెల్సీ ఎన్నికలలో నువ్వు ఏ విధంగా ఉన్నావు అంటే ఎవరు నీ మీద చేయకూడదు, ఎవరి మీద నీ ఎవరి మీద కూడా నువ్వు వేయకూడదు అనేటటువంటి సిద్ధాంతంతో నువ్వు వచ్చినావు. కానీ ఇవాళ ప్రతి ఒక్కరితోటి ఇట్లా చేతులు వేయించుకొని బచ్చా పోరగాడు పిల్ల బచ్చాగాడు teenmar mallanna అన్న విధంగా ఇవాళ నువ్వు తయారైపోయి వంగి వంగి దండాలు పెట్టుడు. అసలు అవి చూస్తూ ఉంటాయి నక్క వినయాలు కుక్క వినయాలు అంటే ఏదైతే ఉంటాయో మరి ఇలా teenmar mallanna చూస్తే ఆ వినయాలన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. ఇక నువ్వు ఏదైతే చెప్పినావు కదా ఏదో ఆధారాలతో నిరూపిస్తే ఆధారాలు ఎందుకు, అసలు నువ్వే చూపించచ్చు కదా అందరికీ క్లియర్గా. teenmar mallanna అనే వ్యక్తి నేను ఏం చేస్తా ఉన్నా, నా మీద ఏ కేసులైనా నీ మీద లొట్టపీసుల కేసులు బొచ్చడైనాయి కదా, లొట్టపీస్ అనేది కూడా కేసులు అయినాయి కదా. లొట్టపీస్ అనే పదాన్ని గతంలో ఎప్పుడు వాడినావంటే ఏదైతే ఒక ఏదైతే సమస్యలు ఏదైతే అక్కడ ఫీల్డ్ పంచాయత్ సెక్రటరీలు పడుతున్నటువంటి ఇబ్బందుల విషయంలో మాట్లాడిన క్రమంలో ఆ కేసుకు సంబంధించినటువంటి అంశం పడింది నీ మీద. కాబట్టి ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు గురించి నేను కూడా గతంలో నీ పైన అక్రమమైనటువంటి కేసు అని చెప్పిన ఆ రోజు నేను ఒకటే అన్నా, తీన్మార్ మల్లన్న పైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా, ఏమేమి ఉన్నాయో ఏం చేసిండు అనేది ప్రజలందరి ముందు ఉంచితే అభిమానం దొరుకుద్ది అన్న. ఇంతవరకు చేయలే. ఇవాళ నీ పైన ఉన్న కేసులు ఏంది? ఎవరైతే ఇక నాయకుల పైన ఫోటోలు మార్ఫింగ్ చేసి అదోటి ఇదోటి అని పెట్టి కుక్కలు ఎమ్మటి, గాడిదలు ఎమ్మటి, నక్కలు ఎమ్మటి ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టినటువంటి కేసులు, వల్గర్గా మాట్లాడినటువంటి కేసులు, ఏదైతే వ్యూస్ కోసం నువ్వు చేసినటువంటి ఏదైతే స్టంట్లు ఉంటాయో వాటికి సంబంధించినటువంటి కేసులు మాత్రమే ఉన్నాయి. నీ పైన ఏనాడు కూడా నిరుద్యోగుల కోసం ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేయమని చెప్పి రోడ్డు ఎక్కితే లాఠీ దెబ్బలు తిని పడ్డటువంటి కేసులు ఒకటి లేదు. త్రీ వన్ సెవెన్ జీవో రద్దు చేయాలని చెప్పి నువ్వేమన్నా ఉద్యోగస్తుల కోసం కష్టపడి ఆడికి వచ్చి nalgonda, ఇదే nalgonda క్లాక్ చౌర చౌరస్తా కాడికి వచ్చి నువ్వు ఏనా ఏనాడైనా ఒకరోజు కూడా మాట్లాడింది లేదు. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా మాయ మాటలు బంద్ చేసి teenmar mallanna నేను నీకు బహిరంగ సవాల్ విసురుతా ఉన్నా. ఏదైతే నువ్వు పట్టభద్రుల ఎమ్మెల్సీలోకి పోతా ఉన్నావు కదా, వస్తా ఉన్నావు కదా, నేను ఏదో రెండో నెంబర్ వచ్చింది, నేను బరాబర్ గెలవబోతా ఉన్నా. చాలామంది ఆల్రెడీ ఇండిపెండెంట్ కొంతమందిని విత్డ్రా చేయించారు కదా బలవంతంగా, బలవంతంగా అంటే అనుకూలంగానే, సానుకూలంగా చేసిరు కదా. అటువంటి కార్యక్రమాలు అందరి మీద జల్లవు. బా ఏది ఆశ పెట్టేది ఎవరు ఇప్పుడు అనేది అందరికీ తెలుసు. teenmar mallanna ఆఫర్లు ఇచ్చేటటువంటి వ్యక్తి, ఇంకొకటి ఆఫర్లు తీసుకునేటటువంటి వ్యక్తి అనేది తెలుసు. nalgonda సగం కొని అన్ని పైసలు ఉన్నాయంట teenmar mallanna, కొనదలుచుకుంటే ఉంటాయంట, ఉంటాయి, బరాబరు ఉంటాయి, కానీ ఈ మంది పేర్ల మీద ఉంటాయి. అంతెందుకు, నువ్వు ఇప్పటికీ రెండు వందల గుండె ఆపరేషన్ చేసినా అన్నావు కదా, వాళ్ళ డేటా అయ్యి ఎవరు చేసినావు మేము అందరికీ చూపిస్తాం ప్రజలందరికీ. ఎందుకు పిల్లల పేర్లు చెప్పి కుటుంబం పేరు చెప్పి అబద్ధపు మాటలు కానీ ఇట్లాంటివి చెప్పకుండా ఇప్పటికైనా నీతి నిబద్ధతోటి నిబద్ధతతోటి నువ్వు ప్రజల ముందుకు వస్తే మన్ననలు ఉంటాయి. లేకపోతే ఇట్లనే దండగ మల్లన్నవైతే తీట మల్లన్నవైతే చాలా పేర్లు వచ్చినాయి కదా. ఇటువంటివన్నీ కూడా బంద్ చేసుకొని క్లియర్గా ప్రజల ప్రజలకు నువ్వేం చేసినావు అనేది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నేను కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తున్నా, నీకు పోటీ చేస్తే నేను గెలుస్తా అంటే నువ్వు మరి శాసన మండలిలో ఉండాల్సింది పెద్దలు కదా, పెద్దల సభలో ఉండాలి కదా. నాలాంటి వాళ్ళు యువకులు ఎందుకు రావాల్సి వస్తూ ఉందంటే ఇటువంటి వాళ్ళు ఏది ఇప్పుడు రామిరెడ్డి దామోదర్ రెడ్డి లాంటి సీనియర్ నాయకుడు ఇవాళ సూర్యాపేట జిల్లా నుంచి ఉండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా ఒక సీనియర్ నాయకులకు దామోదర్ రెడ్డి లాంటి వ్యక్తులకు ఇవ్వకుండా ఇవాళ ఒక తీన్మార్ మల్లన్నకి ఇచ్చి మరి ఈయనకి ఏ ఏం చేసిండని ఇస్తా ఉన్నారు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏ ఏ సమయానికి ఏం మాట్లాడతారో, అసలు ఆయన తెల్లారిపోతే టీఆర్ఎస్ కేసీఆర్ ఎమ్మడి కంచంలో కూర్చొని తింటాడని చెప్పినందుకు వేస్తారా? లేదంటే కోమటిరెడ్డి బ్రదర్స్ ఏ టైంకి ఏం మాట్లాడతారో చెప్పాలని, ఏది ఏ టైంకి ఏం మాట్లాడతారో తెలియదు అని చెప్పి teenmar mallanna అనేందుకు ఆయన గెలిపిస్తారా? ఏ రకంగా చెప్తారు? ఏదైతే సూర్యాపేటలో ఇక ఇంకొక ఒక ప్రధాన నాయకుడు, ఆయన పేరు చెప్పాల్సిన అవసరం లేదు, భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు ఒక పార్టీ ఆయన పేరు చెప్పి ఆయన గెలుస్తున్నాడు. మరి ఆడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉత్తదన్నట్టేగా, అందుకని నీకు మద్దతు తెలుపుతారా? దేనికోసం మద్దతు తెలపాలి నీకు? ఏ అసలు కాంగ్రెస్ పార్టీకి నువ్వేం చేసినావని ఆ పార్టీ నాయకులు మద్దతు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎన్నో సంవత్సరాలుగా కష్టపడుతున్నటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు ఏ రోజుకి ఏ పార్టీలు ఉంటారు. నామినేషన్ వేశారు రెండో రోజు, నామినేషన్ క్లోజింగ్ రెండు రోజులు ఉందనంగా ఆయన బీసీ వాదం అని చెప్పి ఇంకేమో బీసీలందరినీ కూడా రెచ్చగొట్టుకుంటా, అంటే కుల సంఘాల పేరు చెప్పి రెచ్చగొట్టుకుంటా, నిజంగా ఎందుకు రెచ్చగొట్టే వ్యాఖ్యలు అంటా ఉన్నా అంటే అలా వాళ్ళు మాట్లాడినటువంటి ప్రసంగాల్లో అనేక మంది బీసీ కులానికి సంబంధించినటువంటి యువకులైనా సరే పోటీలకు వద్దామని కావచ్చు, వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేసిన కదా తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులకు బుద్ధి చెప్పాలంటే సీరియల్ నెంబర్ తొమ్మిది పైన srikanth రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. teenmar mallanna నువ్వు వీడికి వచ్చి ఉరేసుకొని చావాల్సినటువంటి అవసరం లేదు. వీడికి వచ్చి నేను నిరుద్యోగులందరినీ నిండా ముంచిన, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలన వచ్చినప్పటికి కూడా నేను ఏం చేయలేకపోతా ఉన్నా, ఏం చేయను కూడా వీళ్ళకి. ఇన్ని రోజులేమో గతంలో పాలకులు జీతగాడైతే ఈయన వచ్చి ఓనర్ అయిపోయిండు అని చెప్పి ఇవాళ నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చి నిరుద్యోగులారా మిమ్మల్ని అందరినీ మోసం చేసినా నేను ఏది చెప్తే అదే కరెక్ట్. ఏదంటే బీజేపీలో పోతే బీజేపీ మంచిది, కాంగ్రెస్లో పోతే కాంగ్రెస్ మంచిది, బీఆర్ఎస్ పోతే బీఆర్ఎస్ మంచిది, ఇంకో పార్టీకి పోతే ఇంకో పార్టీ మంచిది, ఏ పార్టీకి పోతే ఆ పార్టీ మంచిది అని చెప్పి నాకు నేనే కామెంట్లు పెట్టుకుంటా ఇంకో రకంగా పెట్టుకుంటా అని చెప్పి చేస్తున్నా. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మమ్మల్ని ఇటువంటి చేస్తున్నందుకు బహిరంగంగా క్షమించమని చెప్పి ఇదే clock tower చౌరస్తా కాడికి వచ్చి ముక్కు నేలకు రాసి పోతే teenmar mallanna ఇదే ముక్కు నేలకు రాసి ముక్కు నేలకు రాసి పోతే బహిరంగంగా ఇక నీకు ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే గదే మన్నుపాలు అయ్యేటటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఓటుతోటి బుద్ధి చెప్తారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. పట్టభద్రులారా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అస్త్రాలుగా వచ్చేటటువంటి వ్యక్తులుగా కూడా ఉన్నారు కాబట్టి చాలా వరకు కూడా వాళ్ళ పట్ల పకడ్బందీగా ఒక ఆలోచన చేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, srikanth రెడ్డిగా నేనైతే బరిలో ఉంటా ఉన్నా, గెలవబోతా ఉన్నా బరాబర్ మీ అందరి ఆశీర్వాదంతో. కాబట్టి మీకు యాభై రెండు మందిలో అందరూ ముందే నచ్చితే నాకు యాభై రెండో ప్రియారిటీ అని ఇవ్వండి, కానీ అసలు ప్రియారిటీ ఇవ్వకుండా ఉండొద్దు. అందరికీ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నా. ఇక ఏదైతే teenmar mallanna బహిరంగంగా చెప్పిండో ఇక ఆయన clock tower చౌరస్తా కాడికి వచ్చి teenmar mallanna టీమ్ సొసైటీలో ఎన్ని పైసలు పడ్డాయి, నీ గూగుల్ పే ఫోన్పేలలో ఎన్ని పైసలు పడ్డాయి, ఆ బ్యాంక్ అకౌంట్లన్నీ పట్టుకొచ్చి ఆ స్టేట్మెంట్ తీసుకొచ్చి ఈడ అతికిస్తే ఒక నోటీస్ బోర్డు లెక్క పెట్టి, లేదంటే ఇక్కడ ఎన్ని దండం లెక్క గతంలో న్యూస్ పేపర్లు ఎట్లయితే ఎలాడేసి నువ్వు వార్తలు చదివినో అట్లా కనుక చేసినట్లయితే ఇక నీకు నీ నీకు ప్రతి ఒక్కరు మద్దతు తెలుపుతారు. ఇటువంటి కార్యక్రమాలు చేయకుండా ఏదో అబద్ధపు మాటలు చెప్పుకుంటా నేను గెలుస్తా నేను గెలుస్తా అంటే నీకు ఏ ఏ పాటు గెలుస్తా ఉన్న ధైర్యం నీకుందో నీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి ఇక నువ్వు teenmar mallanna అనే వ్యక్తిని అంటే అసలు చాలా వరకు కూడా నేను మొన్న nalgonda చౌరస్తాల షాయి దాక్కుంటా ఆడ కూర్చుంటే టీ స్టాల్ కాడ మాట్లాడుతూ ఉన్నారు, ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి కదా teenmar mallanna తప్ప ఎవరికన్నా వేయాలి, అసలు ఎవరికి వేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. అట్లా ఆలోచన వస్తూ ఉందంటే ఇక నీ పరిస్థితి ఏ విధంగా ఉందో యాభై రెండు మంది కాదు అసలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నామినేషన్లు వేస్తే నీ పరిస్థితి అక్కడ లాస్ట్లో పోయేటటువంటి పరిస్థితికి అలా నీ పరిస్థితి teenmar mallanna పరిస్థితి దిగజారింది. ఎందుకంటే వ్యక్తిత్వాన్ని చంపుకొని నువ్వు గతంలో ఏ విధంగా ఉన్నావో అప్పుడున్నటువంటి teenmar mallanna చచ్చిపోయిండు, ఆల్రెడీ ఉరేసుకొని సావాల్సినటువంటి అవసరం లేదు, ఆల్రెడీ అయిపోయింది ఆయన ఆయన పని ఎప్పుడూ అయిపోయింది. ఇప్పుడు ఏదైతే చెప్తా ఉన్నారో ఇటువంటి మాయ మాటలన్నీ కూడా teenmar mallanna బంద్ చేసి ప్రజల్లో పోయి నువ్వేం మీకు పొడిచి చేసినావు జనాలకు ఒకసారి చెప్పమంటా ఉన్నా. నీకు సవాల్ విసురుతా ఉన్నా, నీ పైన ఉన్నటువంటి కేసులు ఏది యాభై ఎనిమిది కేసులు యాభై తొమ్మిది కేసులు ఉన్నాయి నీ అలా అఫిడవిట్లో పెట్టినావు కదా, అసలు ఫస్ట్ నుంచి నీ పైన ఉన్నటువంటి కేసులు ఏంది, అసలు లక్ష్మీకాంత శర్మ పెట్టినటువంటి కేసు ఎడిపోయింది, మిగతా శ్రీనివాస్ గౌడ్ యొక్క బాధితులు శ్రీనివాస్ గౌడ్ చిట్టా ఉందని చెప్పి ఇంత డిక్షనరీ పట్టుకొని తిరిగినావు కదా, ఇలా ఆ చిట్టా ఎడిపోయింది, జగదీష్ రెడ్డి చిట్టా ఎడిపోయింది. ఏదో హార్డ్ డిస్క్లో నీ దగ్గర మొత్తం ఉన్నది, అసలు హార్డ్ డిస్క్ నా దగ్గర ఉంది కేసీఆర్ అని సవాల్ ఇచ్చినారుగా, హార్డ్ డిస్క్ యాడుంది, ఏడ పెట్టుకుని నీ ఇంట్లో సెల్ఫ్లలో పెట్టుకొని బాత్రూంలో పాయకాన్ని లేచి నీళ్లు కొట్టి అవతల పడేసినావా ఏందో ఒకసారి నువ్వు నువ్వు ఆలోచించుకో teenmar mallanna. ఇకనైనా బుద్ధి తెచ్చుకో. నువ్వు తెలంగాణ సమాజం కోసం నువ్వు పీకి పొడిచి చేసింది ఏం లేదు. నువ్వు అసలు నీ q news ఛానల్లో జీతగాంచి అని చెప్తా ఉన్నావు, అసలు నీ ఛానల్కు ఓనర్ అవడం నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా పిచ్చోళ్ళు కాదు, క్లియర్గా అర్థం చేసుకుంటారు. అందరికీ కూడా అందరికీ కూడా అర్థమైంది ఇవాళ నీ పరిస్థితి. teenmar mallanna తప్ప ఎవరికైనా ఏమైనా కాడికి వచ్చిందంటే ఇక నీ పరిస్థితి ఎంత దిజారిపోయిందో ఒకసారి ఊహించుకో. నువ్వు ఏ పార్టీ నుంచి అంతరిక్షంలో ఉన్నటువంటి పార్టీలంగా పోటీ చేసినా కూడా ఇవాళ నీకు ఓటేసేటటువంటి పరిస్థితి లేదు. అవసరమైతే ఆ బ్యాలెట్ పేపర్లో నీ నీ పేరుంటే వాళ్ళు కట్ చేసి కూడా అవతలేసే పరిస్థితికి ఇలా అంతా ప్రజలంతా కూడా నీ పైన ఉన్నారు. కాబట్టి ఈ నీ మనస్తత్వాన్ని, నీ యొక్క వ్యక్తిత్వాన్ని ఇప్పటికైనా మార్చుకో, బుద్ధి తెచ్చుకో. ఏదైతే clock tower చౌరస్తా కాడ ఉరేసుకొని సస్తా అని చెప్పినావో వీడికి వచ్చి ముక్కుకు నేలకు రాసి నువ్వు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తప్పైపోయిందని బహిరంగ క్షమాపణ చెప్పని నేను సవాల్ విసురుతా ఉన్నా. ఇక నువ్వు నేను ఇదే అంటా ఉన్నావా, ఇవాళ ఇవాళ ఈరోజు నీ వచ్చినా కదా, నువ్వు పదిహేడో తారీఖు నాడు నేను మళ్ళీ ఇక్కడికే వస్తా clock tower చౌరస్తా కాడికి. నువ్వు అన్నీ కూడా నువ్వు ఏం బీకి పొడిచినావో తీసుకొచ్చి నువ్వు డీటెయిల్స్ అన్ని పట్టుకొచ్చి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ముందు ఉంచని కూడా సవాల్ విసురుతా ఉన్నా.